ఇంకొక former president Telangana Panchayat Raj Engineers Association Mujeeb sir, ATMA Mujeeb sir, వారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
అందరూ మాట్లాడుతుంటే ఇది సాధారణమైన విషయం కాదు అని అనిపిస్తుంది. ఇంత సింపుల్గా ఎవరు ఉండరు. అయితే ఈ సార్ గురించి చెప్పాలంటే ప్రమోషన్ వచ్చినప్పుడు పెదవూర సబ్ డివిజన్కు ఏమో వెళ్ళారు డీగా, తర్వాత రామన్నపేట సబ్ డివిజన్కి వచ్చారు. నేను అప్పుడు భువనగిరిలో పనిచేస్తున్నాను. Basically we are from REC కాబట్టి to celebrate Engineers Day, birthday of Sir Mokshagundam Visvesvaraya. While in college also we used to celebrate and we used to have an association, Civil Engineering Association. అయితే ఈ సార్ ఎప్పుడు వచ్చినా కానీ ఇంజనీర్ అని పేరు పెట్టాలని చెప్పేవారు కదా. ఆయన రామన్నపేట సబ్ డివిజన్కి వచ్చిన కొన్ని రోజులకు ఎక్కడ కూడా there was no celebration. Engineers Day celebration డిపార్ట్మెంట్లో జరిగేది కాదు. పక్కన ఎవరు లేరు కాబట్టి మేము కూడా గమ్మున కూర్చొని I also never celebrated. అయితే సార్ సబ్ డివిజన్లో ఇదేంది ఖాళీగా ఉందని చెప్పి ఒక ఫోటో పెట్టిండు. అయితే సార్ దగ్గర ఒక అటెండర్ సబ్ డివిజన్ నుంచి డివిజన్కి వచ్చి, సార్ మా సార్ ఏదో ఫోటో తీసుకొచ్చి పెట్టిండు సార్, వాళ్ళ తాత ఫోటోనా సార్ అది అని అడిగిండు. ఏం ఫోటో అంటే, లేదు సార్ ఇట్లా పగడి కట్టుకొని ఉన్నాడు అంటే, అరే తాత ఫోటో కాదే అది, ఆయన మా అందరు ఇంజనీర్స్కి భారత్ రత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి ఫోటో అది అంటే, ఆయన ఎవరు సార్ అంటే, సరే అది నీకు తెలుస్తుందిలే తర్వాత అంటే, ఒకసారి డివిజన్కి వచ్చి ఏమా ఈ ఆఫీస్లో ఏ డివిజన్లో సబ్ డివిజన్లో ఒక్కటి కూడా ఫోటో లేదు, ఏం చేస్తున్నావు నువ్వు అన్నాడు. అవును సార్ అంటే, ఇంజనీర్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్లో ఫోటో దొరుకుతుంది, నువ్వు తీసుకురా అని చెప్పిండ్రు. అంటే నేను అదే పని మీద నేను తార్నాకలో ఉండేవాడిని, ఖైరతాబాద్కి వచ్చి ఫోటోస్ తీసుకొని ఫ్రేమ్ చేపించి ఆల్ సబ్ డివిజన్స్లో డివిజన్లో సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా పెట్టించినాను ఫొటోస్. అట్లాంటిది of course we engineers are cream of the society అని మనం ఫీల్ అవుతుంటాము. జనరల్గా డాక్టర్స్కి ప్రయారిటీ ఉంటుంది, తర్వాత ఇంజనీర్స్కి ప్రయారిటీ ఉంటుంది. కానీ the so called leftist engineers, very emotional engineers మాట్లాడేది ఏంటంటే, we deal with real life crisis because we make infrastructure for the development of the country. We are no way less. ఎక్కడ కూడా మనము తగ్గి మాట్లాడొద్దు, ఎవరి దగ్గర కూడా మరీ సబ్మిసివ్గా ఉండొద్దు. ఇంజనీర్ అంటే ఇంజనీర్ లాగా ఉండాలి, పేరులో రాయాలి, అట్లే మాట్లాడాలి అని మా అందరికీ నల్గొండలో ఉన్నప్పుడు స్ఫూర్తి ఇచ్చిన సారిన. ఆ స్ఫూర్తి చాలామందిలో మా కొలీగ్స్లో ఉందని అనుకుంటున్నాను. ఈ మధ్య చిన్న కొత్త పిల్లలు వచ్చిన తర్వాత ఇష్యూస్ మాట్లాడే అవకాశం లేదు, ఎక్కడ రిప్రజెంట్ చేసే అవకాశం లేదు, రిప్రజెంట్ చేస్తే ఎవరు వినేది లేదు. ఈ లాస్ట్ 10 years అయితే చాలా ఇబ్బందులు పడ్డాము. ఏమో ఇప్పుడు ఏమన్నా ఇష్యూస్ ఉంటే ఎవరన్నా వింటారో ఏమో అని అనుకుంటున్నాము. కానీ whenever there was a meeting, sir డిఈగా ఉన్నా కానీ జేఈ నుంచి ఈ దాకా ఎస్సీ దాకా most powerful message on any meeting అనేది అంటే సార్దే ఉండేది. We remember you sir. I'm proudful that I happen to be his junior in the college. Junior అంటే కూడా 6 సంవత్సరాలు జూనియర్ నేను. డిపార్ట్మెంట్లో మీ దగ్గర పనిచేసే అవకాశం దొరికింది. మీరు డిఈ ఉన్నప్పుడు, ఈ ఉన్నప్పుడు, ఎస్సీ ఉన్నప్పుడు మీ దగ్గర ఎప్పుడు పనిచేయలేదు, కానీ సిఈ ఉన్నప్పుడు కూడా మీ దగ్గర పనిచేసే అవకాశం దొరికింది. Only one thing I can say, you have done service more than many officers in this department. Your service is much remembered, will be remembered. You are a man with heart. You have helped many people, even though some of them do not deserve that. Sir, you have served this department, you have served our state. We will remember you, the state will remember you, the department will remember you. Hats off to your service, sir.